హల్లెలూయా. దేవుని నామంలో మీకు అందరికీ నా వందనాలండి, నా శుభాలు తెలియజేసుకుంటున్నాను. బాగున్నారండి? దేవుడు మనందరినీ సజీవులుగా ఉంచి మరి ఒక నూతన కరమైన దేవుని మనకు అనుగ్రహించినందుకు గాను దేవుని నామానికి ఘనత మహిమ ప్రభావములు చెల్లించుకుందామండి. అంతేకాకుండా మీరు కూడా నన్ను ఎంతో ప్రేమతో ఆదరిస్తున్నందుకు మీకు కూడా నా నిండు కృతజ్ఞతలండి. ఈరోజు మన వాక్యం ఏంటంటే, మరి దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడో మనం ఒకసారి లేఖనం ద్వారా తెలుసుకుందామండి. మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చూసినట్టయితే ఈ విధముగా ఉంటుందండి. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపబడకున్నట్లు లోకములో ఉండు జ్ఞానులను మరి సిగ్గుపరచుటకు దేవుడు వేరు వారిని ఏర్పాటు చేసుకున్నట్టండి. అంతేకాకుండా బలహీనులను, ఎన్నిక లేని వారిని, నీచులైన వారిని దేవుడు ఏర్పాటు చేసుకుంటని వాక్యం సెలవిస్తుందండి. అంతేకాకుండా మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు ఇరవై వరకు చూసినట్టయితే మరి ఆయన శిష్యులు కూడా చేపలు పట్టు జాలరులటండి. అంతేకాకుండా అపోస్తుల కార్యంలో నాలుగు పదమూడు చూసినట్టయితే వారు విద్య లేని పామరులని వాక్యం సెలవిస్తుందండి. ఈరోజు మనము, నేను, మీరు కూడా మరి దేవుని వాక్యాన్ని ప్రకటించాలని ఆశ కలిగి ఉన్నప్పుడు మరి ప్రకటించే వారముగా మనం ఉండాలన్నమాట. ఎందుకంటే అయ్యో నాకు డబ్బు లేదే, అందం లేదే, చందం లేదే అని చెప్పి మనము చింతించకుండా దేవుని వాక్యాన్ని అనేకులకు మరి చెప్పు వారముగా మనం ఉండాలని వాక్యం సెలవిస్తుందండి. దేవుని వాక్యం ప్రకటించడానికి మనకి ఏ అర్హతలు అవసరం లేదండి. ఆయన శిష్యుల గురించి కూడా వాక్యం సెలవిస్తుంది కదండి. వారి విద్య లేని పామరులంట, జ్ఞానహీనులంట, జ్ఞానం లేని వాట, చేపలు పట్టువారని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ రోజు నుండైనా మనం అనేకులకు దేవుణ్ణి పరిచయం చేయవారముగా, దేవుని వార్తను ప్రకటించే వారముగా మనం ఉండాలని వాక్యం సెలవిస్తుంది. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ వాక్యాన్ని బట్టి చిన్న పాట అండి. ఆదరి చేరే దారే కనరాదే, సందె వెలుగు కనుమరుగైపోయే, నా జీవితాన చీకటులే మూగే, సందె వెలుగు కనుమరుగైపోయే, నా జీవితాన చీకటులే మూగే. ఆదరి చేరే ఓ, ఓ, విద్యలేని పామరులను పిలిచాడు, దివ్యమైన బోధలెన్నో చేశాడు. విద్యలేని పామరులను పిలిచాడు, దివ్యమైన బోధలెన్నో చేశాడు. మానవులను పట్టే జాలరులను చేసి భువిని మీరే నాకు సాక్షులన్నాడు. మానవులను పట్టే జాలరులను చేసి భువిని మీరే నాకు సాక్షులన్నాడు. ఆదరి చేరే ఓ, ఓ, హల్లెలూయా.